యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మానవుని జీవితంలో సహాయము చేస్తామని అనేక మంది మాటలు చెప్తుంటారు, కానీ సహాయం చేసే సమయం వచ్చినప్పుడు వారు చేయి చేస్తుంటారు. కానీ మన జీవం కలిగిన యేసు ప్రభు వారు అంటున్న మాట, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని వాగ్దానం చేస్తున్నారు. ఈ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన Mr and Mrs Thomas Dhanarajan గారు మరియు మేరీ రత్న మణి గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, థామస్ ధనరాజన్ గారు, మేరీ రత్నమణి గారు, వారు హైదరాబాద్ వాస్తవ్యులు. థామస్ ధనరాజన్ గారి తల్లిదండ్రులు లేట్ డేవిడ్ గారు మరియు లేట్ కరుణ బాయమ్మ గారిని జ్ఞాపకం చేసుకుంటాం. అదేవిధంగా థామస్ ధనరాజన్ గారు, మేరీ రత్నామణి గారి బిడ్డలు, కుమార్తె రేవతి వివాహం కొరకే, కుమారుడు భరద్వాజ్ యొక్క ఉద్యోగము వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. అదేవిధంగా మేరీ రత్నామణి గారి ఆరోగ్యం కొరకై, ఈ కుటుంబం అంతా ఆరోగ్యము, క్షేమము, కాపుదల కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. తండ్రి, మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఏ ప్రార్థన అవసరమైతే వారు కోరారు, వారి జీవితాల్లో నెరవేరులాగున మీరే సహాయపడి బలపరిచి నడిపించమని మేము వేడుకున్నాం. తండ్రి, ఈ కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం. అదేవిధంగా తండ్రి, మీరు ఇస్తున్న ఆజ్ఞ తేజస్సు సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొందుము. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా జీవిస్తే ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరుతున్న ఆత్మీయ అనుభవంలోకి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ రక్షణ సువార్త విని రక్షణ తీర్మానం తీసుకుపోతున్న బిడ్డలకి, ఈ కుటుంబంలో ఈ వాగ్దానం నెరవేరులాగున మీరే సహాయపడి బలపరిచి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మరొకసారి మిమ్మల్ని యేసు అనుచరులు నిర్వహించే నిరీక్షణ సమయం అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? మీరు బాగున్నారు అని నేను ఆశిస్తున్నాను. మీరు బాగున్నారని విశ్వసిస్తున్నాను. ఎందుకంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను అనగా, మీ గురించి ప్రార్థించే యేసు అనుచరులు ఉన్నారు అని మర్చిపోవద్దు. మీ గురించి ప్రార్థించే కుమారులు, స్నేహితులు, లేకపోతే అన్నదమ్ములు, నేను తమ్ముడు భక్త్ సింగ్ యేసు అనుచరులు మేము ఉన్నామని మర్చిపోవద్దు. మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేశారు కదా.
తెలియజేయకపోతే మాకు తెలియజేయండి. ఎందుకో తెలుసా? ప్రతి శనివారము 10 గంటల నుంచి 5 గంటల వరకు ఉపవాస ప్రార్థనలు యేసు అనుచరుల కార్యాలయంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. మీ గురించి పేరు పెట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. God is doing wonders and miracles. అద్భుత కార్యాలు దేవుడు చేస్తున్నాడు. కాబట్టి మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మాకు తెలియజేసినట్లయితే మీ గురించి మేము ప్రార్థించాలని ఆశపడుతున్నాం. మంచిది. నిన్న యెహోషువ గ్రంథము మనం ప్రారంభించాం. యెహోషువ ఏ రీతిగా తన యాత్రను ముగిస్తున్నాడు, ఆ ముగుస్తున్న నేపథ్యంలో ప్రజలతో మాట్లాడి ఏ రీతిగా వారిని హెచ్చరిస్తున్నాడు, ఏ రీతిగా వారిని గద్దిస్తున్నాడో మనం చూసాం. దాన్ని మనం ఈరోజు కంటిన్యూ చేద్దాం. కంటిన్యూ చేస్తానికి ముందుగా ఒక పాటను మనం విందాం.
శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా. శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? యవ్వనుడా, ఎందాక నీ పయనం? ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా. ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా.
విన్నారు కదా, పాటను విన్నారు కదా. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుని ప్రభు వారిని అడుగుదాం. ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా, నువ్వు మాట్లాడితే నేను వినాలని ఆశపడుతున్నా, నీ వాక్యము నేను వినాలి ప్రభువా. స్పర్జన్ బాబు మాటలు కాదు కానీ నాయన దేవుని వాక్యము, నీ వాక్యము నేను వినాలని, నీ స్వరాన్ని నేను వినాలని ఆశపడుతున్నాను అని మీరు అడిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రభువా, మీరు నా ద్వారా మాట్లాడమండి, నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడండి ప్రభువా. నా మాటలు కాకుండా నీ మాటలు వినగలిగే కృపను మీరు దయచేయండి. నాయన ఎంతమంది చెల్లెండ్రు ప్రత్యేకంగా నాయన గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, గర్భఫలం గురించి వెయిట్ చేస్తున్నారు. నాయన వారి జీవితంలో ఒక అద్భుతము జరుగును గాక. ఎందుకనగా ప్రభా వినుట వాక్యము వలన మేము విశ్వాసం పొంది నాయన దాన్ని నమ్మి ప్రభా నీ వాక్యం ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నాం. అద్భుతాలు చేసే దేవుడు చెల్లెండ్రు సిస్టర్స్ జీవితంలో ఒక అద్భుత కార్యం మీరు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నిన్న మనము ధ్యానించిన మొట్టమొదటి పాయింట్, గతంలో యెహోవా దేవుడు ఏ రీతిగా విమోచించాడో మనం జ్ఞాపకం చేసుకున్నాం. యెహోషువ ప్రజలతో చెప్తున్నాడు, గతంలో మిమ్మల్ని ఏ రీతిగా దేవుడు విమోచించాడు, యెహోవా దేవుడు విమోచించాడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకున్న తర్వాత ఏం చేయాలో వారితో మాట్లాడుతూ చెప్తున్న మాట చూడండి. అక్కడ యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 14, 15 వచనాలు.
కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను.
ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువ వారిని ఏం చేస్తున్నాడు అనగా మూడు విధమైన గద్దింపులు ఇస్తున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. 3 warnings or 3 strict instructions. మూడు గద్దింపులు గద్దిస్తున్నాడు వాళ్ళని. ఏమని గద్దిస్తున్నాడు? మొట్టమొదటిగా చూడండి, మొట్టమొదటి దేవునికి భయపడుట. దేవునికి భయపడుట. మనము దేవునికి భయపడుట అంటే, దేవునికి భయపడుట అంటే ఏదో వణుకుతో భయం కాదు. దేవునికి భయపడుట అంటే భయభక్తులతో దేవునికి భయపడుట. మొదటి గద్దింపు దేవునికి భయపడుట. యెహోషువ చెప్తున్నాడు, మీరు దేవునికి భయపడుట ద్వారా దేవుణ్ణి సేవించుడి. ఇక్కడ 15 సార్లు సేవించుడి సేవించుడి అని రాసి ఉంది ఈ 24వ అధ్యాయంలో. 14వ వచనం నుంచి 25వ వచనం వరకు మనం చూసినట్లయితే 15 సార్లు రాసింది సేవించుడి. మీరు యెహోవా దేవుణ్ణి సేవించాలి అనగా మొట్టమొదటిగా భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండాలి. నిన్న మనం చూసాం ఏ రీతిగా విమోచించిన ఆ సందర్భాలు, విమోచించిన ఆ అద్భుతాలు ఏ రీతిగా వారు ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకున్నారు. They have recalled how God has delivered them. They remembered how Yahweh God was so faithful to them. అనగా యెహోవా దేవుడు ఏ రీతిగా వారికి నమ్మకంగా ఉన్నాడు, ఆయన చెప్పింది ప్రతిదీ తూచా తప్పకుండా ఏ రీతిగా జరిగిందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తర్వాత మీరు ముందుకు సాగాలి. ముందుకు సాగుతున్న నేపథ్యంలో వారిని గద్దిస్తున్నాడు. ఏమని గద్దిస్తున్నాడు? యెహోవాకు మీరు మొట్టమొదటిగా దేవునికి భయపడుట. దేవునికి భయపడుట అంటే ఆయన పేరు వినిన వెంటనే ఏదో వణికిపోతాం, గడగడ వణికిపోతాం కాదు. దేవునికి భయపడుట అంటే out of reverence, fear out of reverence, fear out of reverence. దేవుని భయపడుట అంటే ఒక గౌరవముతో, భయభక్తులతో మనం దేవునికి భయపడాలి. అనేక సార్లు నేను చెబుతూ ఉంటాను ఈ మాట అంటే, దేవునికి భయపడుట అంటే వింటున్నారు కదా, దేవునికి భయపడుట అంటే మలయాళకి ఏ రీతిగా ఉంటుంది అంటే ఏదైనా ఒకటే ఉంటుంది, దేవుని భక్తి అన్న ఉంటుంది, దేవుని భయం అన్నా ఉంటుంది. అందుకనే మన జీవితాల్లో భయభక్తులు, దేవుని వాక్యం సెలవిస్తుంది, భయభక్తులతో దేవుని యెహోవా దేవుని మనం సేవించాలి. మన జీవితంలో భయం ఉన్నదా? గౌరవముతో కలిగిన భయం ఉన్నదా? మన జీవితంలో భక్తి ఉన్నదా? దేవుని పట్ల భక్తి ఉందా? ఆచారం, ఇంకో మాట చెప్తాను చాలా సూటిగా, నన్ను తిట్టుకున్నా కూడా పర్లేదు, ఆచారపూర్వకమైన భక్తి కాదు, ఆచారపూర్వకమైన భయము కాదు. నేను ఏదో ఇది చేయకపోతే ఇది అయిపోతుంది, నేను గుడికి వెళ్ళకపోతే నేను ఫెయిల్ అయిపోతాను, గుడికి వెళ్ళకపోతే నాకు ఉద్యోగం రాదు, గుడికి వెళ్ళకపోతే పెళ్లి కాదు, ఇలాంటివి భయభక్తులు కాదు. దేవుని పట్ల ప్రేమతో, విత్ లవ్, నీ హృదయాంతరంగంలో ప్రేమతో దేవుణ్ణి ఆరాధించాలని, హృదయాంతరంగంలో భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో ఉండాలని దావీదు కోరుకున్న ఒకటి చూడండి. దావీదు అంటున్నాడు, నేను ఒకటి కోరుచున్నాను, దేవుని సన్నిధిలో ఉండి ఆయనను, I have one desire, I want to be in the house of the Lord. దేవుని మందిరములో నేను ఉండాలని నా కోరిక, వాంఛ, హృదయ వాంఛ ఉన్నది. అడుగుతున్నాను ఈరోజు మొట్టమొదటిగా యెహోషువ వాళ్ళని గద్దిస్తున్నాడు. ఏమని గద్దిస్తున్నాడు? మొట్టమొదటిగా దేవునికి భయపడుట, నెంబర్ 1. నెంబర్ 2, రెండవ గద్దింపు దాంట్లో మనం చూసినట్లయితే రెండో గద్దింపు యెహోవాను సేవించుట. మళ్ళీ చదువమ్మ 14, 15 వచనం.
కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై
నెంబర్ 1, యెహోవాను భయభక్తులు కలిగి. మొదటి గద్దింపు ఏమని చెప్తున్నాడు? మీరు భయభక్తులు కలిగి ఉండాలి.
ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు.
అది రెండవదిగా మనం చూడాలి, నిష్కపటముగాను సత్యముగాను ఆయనను సేవించుట. దేవుని నామానికి స్తోత్రం కలుగున. మొదటి గద్దింపు ఏంటండి? మొదటి గద్దింపు దేవునికి భయపడుట. రెండో గద్దింపు ఏంటి అనగా దేవుణ్ణి సేవించుట. ఏ రీతిగా సేవించాలి? ఏ రీతిగా సేవించాలి? అక్కడ యెహోవా యందు భయభక్తులు గలవారే ఆయనను నిష్కపటముగా సత్యముగాను సేవించుట. నిష్కపటముగా ఎటువంటి కోరిక, దేవుణ్ణి సేవిస్తే నాకు ఇది వస్తుంది, నేను సేవలో పాల్గొంటే నాకు ఇది వస్తుంది, నేను ప్రసంగం చెప్తే, నేను పాట పాడితే, నేను కుర్చీలేస్తే, లేకపోతే నేను చర్చికి అడిగేస్తే నాకు ఇది వస్తుంది. No, that is not the thing. అవి క్రియలు. అవి దేవుని ఏ రీతిగా సేవించాలి, దేవుణ్ణి ఏ రీతిగా మనం యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగా సత్యముగా సేవించాలి. నిష్కపటముగా సత్యముగా అనగా ఏది ఆశించకుండా, ప్రభువా నిన్ను ఏది ఆశించకుండా, ప్రభువా నేను ఇన్ రిటర్న్ నేను ఏది తిరిగి ఆశించకుండా, నేను ఏది తిరిగి ఆశించకుండా ప్రభువా నేను నిన్ను సేవిస్తున్నా. నిష్కపటం అనగా స్వచ్ఛమైన మనస్సుతో, స్వచ్ఛమైన మనస్సుతో. మొట్టమొదటి గద్దింపు ఏంటంటే, మొట్టమొదటి గద్దింపు యెహోవాకు దేవునికి భయపడుట. రెండోది మనం చూసినట్లయితే గద్దింపు యెహోవాను సేవించుట, ఆయనను యథార్థముగా నమ్మకముగా సేవించుట. ఎప్పుడైతే యెహోవాని నమ్మకంగా నువ్వు సేవిస్తావో నీ హృదయంలో పాపముకు చోటు ఉండదు. ఎందుకనగా you are serving God with sincerity and with faithfulness, విశ్వాసముతో ఆయనను సేవిస్తున్నావు కాబట్టి there is no scope for sin in your life. అనగా నీ హృదయంలో నీ జీవితంలో పాపం ఉండుటకు ఆస్కారం ఉండదు. నీ జీవితంలో ఎందుకు పాపం ఉంది? నీ జీవితంలో ఎందుకు కష్టం నష్టం ఇరుకులు ఇబ్బంది ఉంది అనగా నువ్వు ఇంకా యెహోవా దేవుని భయభక్తులతో నువ్వు సేవించడం లేదేమో, యెహోవా దేవుని నిష్కపటం లేకుండా సత్యముతో సేవించడం లేదేమో. కొంతమంది ఏం చేస్తారంటే సేవిస్తారు యెహోవాని, సేవించడం ద్వారా మాకు లాభం వస్తుంది, మేము దీవించబడతాం, మాకు అద్భుతం జరుగుతుంది అని సేవిస్తూ ఉంటారు. అందుకనే వారి జీవితాల్లో ఎప్పుడు చూసినా వారి జీవితాంతం సేవించినా సరే వారి జీవితంలో ఏం జరగదు. ఎందుకంటే షరతుతో కూడిన సేవ, షరతు జాగ్రత్త వినాలన్నమాట అమ్మ, షరతుతో కూడిన సేవ, షరతుతో కూడిన పనులు, షరతుతో కూడిన భక్తి. కాబట్టి ఇంకా నీ జీవితంలో నీ ప్రార్థన ఆలకించబడటం లేదు. దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా, కుమారుడుగా, స్నేహితుగా నేను చెప్తున్నా, నీ జీవితంలో అద్భుతము జరగాలి అనగా, నీ జీవితంలో నీ ప్రార్థన ఆలకించబడాలి అనగా నిష్కపటము లేకుండా విశ్వాసముతో ఆయనను సేవించి చూడు. వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్, ఏది ఆశించకుండా ఆయనను సేవించు, ఏది ఆశించకుండా ఆయనను ఆరాధించు, ఏది ఆశించకుండా ఆయనకు భయభక్తులు కలిగి నువ్వు జీవించి నీ జీవితంలో అద్భుతాలు జరిగించే దేవుడు. దేవుని వాక్య ప్రకారం with the authority of the word of God అని చెప్పగలుగుతాను, నీ జీవితంలో అద్భుతాలు జరిగించే దేవుడు. మొట్టమొదటి గద్దింపు ఏంటంటే, మొట్టమొదటి గద్దింపు దేవునికి భయపడుట. రెండో గద్దింపు యెహోవాను సేవించుట. మూడో గద్దింపు చూద్దాం, అదే చదవమా.
మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి.
అది ఇతర దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుట. ఎంత మంచి మాట.
ఇతర, జాగ్రత్త వినాలమ్మా, ఇతర తమ్ముడు, ఇతర దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించు. మూడో గద్దింపు, దేవతలను తొలగదోసి అంటే స్మాల్ గాడ్స్, ఏ దేవతలనైతే మీరు పూజిస్తూ వచ్చారో నీ జీవితంలో అద్భుతాలు చేసినప్పటికీ కూడా, నిన్ను విమోచించినప్పటికీ కూడా, నిన్ను ఎంచుకొని నిన్ను ప్రేమించి నిన్ను నడిపించినప్పటికీ కూడా అనేక సార్లు ఇతర దేవతలను మనం పూజిస్తూ ఉంటాం. దేవతలు అంటే ఏదో విగ్రహం పెట్టేసి పూజించేస్తాం కాదు. జాగ్రత్త వినండి. దేవునికంటే జాగ్రత్త వినాలి. దేవునికైతే ఏదైతే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తావో, what is an idol? విగ్రహము లేకపోతే దేవత ఏంటి అనగా, ఈ మధ్యలో అనేకలు ఆధ్యాత్మిక అవగాహన లేక ఆ దేవతలు ఈ దేవతలు అని అనేస్తున్నారు. జాగ్రత్త వినాలి. నీ జీవితంలో విగ్రహము ఏది అనగా, దేవునికైతే ఏదైతే ఎక్కువ ప్రాధాన్యత తీసుకుంటుందో, anything that is more importance or pre eminence to God is an idol. భర్త విగ్రహము కావచ్చు, భార్య విగ్రహము కావచ్చు, బిడ్డల విగ్రహము కావచ్చు, ఇంకా కొంచెం లోతుగా చెప్పాలా, సేవ విగ్రహము కావచ్చు, ఉద్యోగము, విద్య, స్నేహితుడు, స్నేహితురాలు. వింటున్నారు తమ్ముళ్ళు, వింటున్నారు కదా, స్నేహితుడు, స్నేహితురాలు. నేనేం చెప్తున్నాను మీకు తెలుసు, నేను పదం వాడవసరం లేదు. విగ్రహము కావచ్చు, ఏదైనా కూడా దేవుని కంటే ఏదైనా నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు అని అంటే అది నీ జీవితంలో, చెప్పండి, అది నీ జీవితంలో విగ్రహమే. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీయు మీకనుగ్రహింపబడును.
మొదట ఆయన నీతిని రాజ్యమును మనం వెతకాలి. మనం ఏం వెతుకుతున్నాం? మొదట ఆయన నీతి ఆయన రాజ్యం కాదు, మొదట మనకేం కావాలో, మన హృదయంకి ఏం కావాలో అవి వెతుకుతున్నాం. అందుకనే మన జీవితంలో ఏమి పొందలేకుండా ఉంటున్నాం. ఈరోజు the formula for success, జాగ్రత్త ఉండాలి. The formula for success is seek ye first the kingdom of God. Keep God first. దేవుని రాజ్యాన్ని నువ్వు వెతుకు, దేవుని ఫస్ట్ నువ్వు పెట్టు, సమస్తము సమకూర్చబడుతుంది. ఎందుకనగా నిన్న నేను చెప్పాను కదా, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఎన్ని గద్దింపులు చెప్పాను? యెహోషువ ప్రజలతో మాట్లాడుతూ ఏమంటున్నాడు? మొదటి గద్దింపు దేవునికి భయపడుటి, రెండో గద్దింపు యెహోవాని సేవించుటి, మూడో గద్దింపు ఏం చెప్తున్నాడు అంటే దేవతలను తొలగదోసి యెహోవాని సేవించుటి, యెహోవాని సేవించుటి అని అంటూ ఆ ప్రజల ముందు యెహోషువ ఒక సవాలు విసిరాడు. ఏమని విసిరాడు? నేనును మీరేం చేసుకుంటారో చెప్పండి, మీరు ఏం చేస్తారో నాకైతే తెలీదు, కానీ నేనైతే నేనును నా ఇంటి వారును యెహోవాని సేవించెదము. నిన్న ఫస్ట్ పాయింట్ చెప్పాను. ఏం చెప్పాను? మనము ఏ రీతిగా దేవుడు విమోచించాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. Recall your past deliverance. ఇప్పుడు ఈరోజు మనం ఏం చేయాలంటే, రెండవదిగా ఈరోజు ఏంటి అనగా రీఅఫర్మ్ your decision. నీ నిర్ణయంని మరొక్కసారి దేవుని వాక్యపు వెలుగులో ఒక్కసారి నువ్వు సరిదిద్దుకోవాలి. Reaffirm your decision, reaffirm your decision. ఒక్కసారి నీ నిర్ణయం. ఏం చెప్తున్నాడు? సవాల్ వేస్తున్నాడు కదా, ఏమంటున్నాడు? అది మీరు ఎవరిని సేవింపకూడనను, కానీ నేను ఈ రీఅఫర్మ్, ఒకసారి ఆయన నిర్ణయాన్ని మరొకసారి ద్రోణుగా చెప్తున్నాడు. నేనైతే నేను నా ఇంటి వారిని యెహోవాని సేవించేదను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కుటుంబంగా దేవుని సేవిస్తున్నారా? కుటుంబంగా కలిసి ప్రార్థన చేస్తున్నారా? కుటుంబంగా కలిసి మందిరంకి వెళ్తున్నారా? ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే భర్త ఒక మందిరము, భార్య ఒక మందిరము, పిల్లలు ఇంకో మందిరం. ఎంత విచారకరమైన సంగతి. మొన్న ఒక చెల్లి ఫోన్ చేస్తుంది, అన్న నాకు సహాయం చేయండి అన్న, ప్రార్థన చేయండి అన్న, మా భర్త ఒక గుడికి వెళ్తాడు, నేను ఒక గుడికి వెళ్తున్నాను, పిల్లలు ఒక గుడికి వెళ్తున్నారు. నేను ఆ చెల్లితో సూటిగా, అమ్మ నువ్వు వింటుంటే మొన్న నీకు ఇది చెప్పాను, మళ్ళా చెప్తున్నాను, భర్త ఏ గుడికి వెళ్తున్నాడో జాగ్రత్త ఉండాలి. భర్త ఏ గుడికి వెళ్తున్నాడో భార్య అదే గుడికి వెళ్ళాలి. భర్త ఏ గుడికి వెళ్తున్నాడో భార్య అదే గుడికి వెళ్ళాలి. పిల్లలు కూడా అదే గుడికి వెళ్ళాలి. ఇక్కడ దేవుని వాక్యము, నేను ఒక దగ్గరికి, నా గృహం ఒక దగ్గరికి, నా ఇంటి వారు ఒక దగ్గరికి అని రాసలేదు. యెహోషువ ఏం చెప్తున్నాడు? నేనును నా ఇంటి వారును ముగ్గురు ముగ్గురు స్థలాల్లో మేము ఆరాధిస్తామని చెప్పలేదు. నేనును నా ఇంటి వారును యెహోవాని సేవించెదము. నేనును, నాయకులు, తండ్రులు జాగ్రత్తగా ఉండాలి, భర్తలు జాగ్రత్తగా ఉండాలి. You have to take the leadership of the house. నాయకత్వం వహించాలి. భార్యను బిడ్డల్ని తీసుకెళ్ళాలి, మందిరంలోకి తీసుకెళ్ళాలి. మందిరంలో మీరు దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన చేసిన ఉపకారంలో ఒక తలంచుకుంటూ, ప్రభువా మమ్మల్ని విమోచించావు, మమ్మల్ని స్వస్థపరిచావు, మమ్మల్ని రక్షించావు, మమ్మల్ని కాపాడావు, నీకు వందనాలు ప్రభువా. ఇదిగో ప్రభువా, ఒక కుటుంబంగా మేము వచ్చాం, ఒక నాయకుడిగా నేను వచ్చాను ప్రభువా, మమ్మల్ని నాయన ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. అంటే దేవుడు మీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. చెల్లెమ్మ, మా భర్త సంగతి నాకు తెలియదన్నా, నేను వేరే గుడికి వెళ్తా అంటానికి వీల్లేదు. భర్తను వెంబడించి, భర్త కొంతమంది అనొచ్చు, మొన్న చెల్లి చెప్పింది, అన్న మా ఆయన గుడికి వెళ్ళాడు అన్న, అన్నది పర్లేదు, పిల్లల్ని తీసుకొని నువ్వు గుడికి వెళ్ళు. పిల్లలు ఒక దగ్గరికి, నువ్వు ఒక దగ్గరికి కాదు. ఒకవేళ భర్త సేవకుడై, జాగ్రత్త ఉండాలి, భర్త సేవకుడై సేవ చేస్తా ఉంటే వెంబడించవలసిన బాధ్యత నీది. జాగ్రత్త ఉంటున్నారు కదా. సేవకుడిని నీకు భర్తగా ఇచ్చాడు, ఆ భర్తని ప్రోత్సహించి వెంబడించి సేవలో పాల్గొనే బాధ్యత నీది.
లేకపోతే నీకు కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, నీ మనశ్శాంతి ఉండదు నీ హృదయంలో. ఎందుకనగా నువ్వు ఒకవైపు లాగుతావు, భర్త ఒకవైపు లాగుతాడు. అందుకనే పిల్లలు ఇష్టానుసారంగా గుడి బడి లేకుండా తయారవుతున్నారు. జాగ్రత్త సుమా. నేనును నా ఇంటి వారును. He is reaffirming the decision. Recall your past deliverance, number one. Number two, reaffirm your decision. అనగా నీ నిర్ణయాన్ని ఒకసారి ఈరోజు మరొకసారి సరిదిద్దుకోవాలి. అందుకనే అనేక సార్లు ఈ వాక్యం మనం ఇంట్లో పెట్టేస్తూ ఉంటాం కదా. అనేక పాస్టర్లుగా మేము వెళ్ళినప్పుడు ఇంట్లో ఉంటుంది, నేను నా ఇంటి వారిని యెహోవాని సేవించుదాం అన్నది. అక్కడ నేను ఉండదు, నా ఇంటి వారు ఉండదు, యెహోవా ఉండడు, అంతే. ఉటికి పెట్టాలి కాబట్టి పెట్టేస్తారు అంతే. నేనును, జాగ్రత్త వినాలి, నేను యెహోషువ ఇంత సుదీర్ఘమైన ప్రయాణం చేస్తున్నాడు. నేను నా ఇంటి వారంటే ఇక్కడ భార్య పేరు రాయబడలేదు. భార్య పిల్లలు కలిసి యెహోవాని సేవించుట. మీరు యెహోవాని సేవిస్తున్నారు, వాలంటీర్ చేస్తున్నారు, సేవలో పాల్గొంటున్నారు, కుటుంబంగా పాల్గొంటున్నారు, యెహోవాని కలిసి ఆరాధిస్తున్నారు, యెహోవాను కలిసి సేవిస్తున్నారు, యెహోవాను కలిసి స్తుతిస్తున్నారు. A family that worships together stays together. ఒక ఆయన a family that prays together stays together అన్నాడు. నేను చెప్తున్నాను, జాన్ స్పర్జన్ రాసుకుండేది. A family that worships together stays together. ఏ కుటుంబం అయితే కలిసి దేవుణ్ణి ఆరాధిస్తుందో ఆ కుటుంబం కలిసి ఉంటుంది. ఎందుకు అనగా దేవుని ఆత్మ చేత నింపబడి, దేవుని వాక్యం చేత గద్దింపబడి, దేవుని వాక్యం చేత ధైర్యపరచబడతారు కాబట్టి వారు కలిసి ఉంటారు. యెహోషువ గద్దిస్తున్నాడు, దేవునికి భయపడండి, దేవుని సేవించండి, ఇతర దేవతల్ని, స్మాల్ జీ గాడ్స్, ఇతర దేవతల్ని పాడవేసి యెహోవాని మీరు సేవించుడు అని చెప్తున్నారు. ఎప్పుడైతే మాటలు కుటుంబంగా కలిసి వింటారో అప్పుడు కలిసి ఆరాధిస్తే కలిసి వినగలుగుతారు. వింటున్నారు కదా? కలిసి ఆరాధిస్తే కలిసి వినగలుగుతారు. వేరువేరుగా ఆరాధిస్తా ఉంటే వేరు వేరు మాటలు వింటున్నారు కాబట్టి కన్ఫ్యూజన్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క మాటని వస్తున్నారు కాబట్టి ఇష్టానుసారమైన వాక్యాలు వింటున్నారు కాబట్టి there is no collective worship. నీ గృహంలో శాంతి సమాధానం ఉండాలని కాబట్టి తమ్ముడు బ్రదర్ జాగ్రత్త విను. You need to take the authority of your home, take control of your home. Control అంటే ఏదో హిట్లర్ లాగా జరిపేసి కదిపేస్తాం కాదు. You need to take the spiritual control of your house. నువ్వు అనవచ్చు, అన్నా నేను ప్రార్థన చేయలేదన్నా, నేను గుడికి తీసుకెళ్ళలేదన్నా, నేను ఫెయిల్ అయిపోయానన్నా అని అనవచ్చు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయి. థర్స్డే ఫ్రైడే కదా, ఈరోజు ఫ్రైడే వర్తమానం వింటున్నారు కదా, ఎల్లుండ కలిసి నువ్వు లేచి తయారయ్యి ఫస్ట్ నీ భార్యకి చెప్పు, బిడ్డలకి చెప్పు, కలిసి ఆరాధిస్తాం సేవిస్తాం. చూడండి భార్య ఫ్యూజులు ఎగిరిపోతా, ఇదేంటి బాబు ఇన్ని సంవత్సరాలు ఏం చేయండి సడన్ గా గుడికి వెళ్తాము అంటున్నాడు ఏంటి దాన్ని. పిల్లలు అనుకుంటారు అదే ఇదేంటి మా డాడీ సడన్ గా గుడికి వెళ్దామని తయారైపోయారని. అలా ప్రాక్టీస్ చేయి, చూడు పిల్లలు ఏ రీతిగా నిన్ను గౌరవిస్తారు, నీ భార్య ఏ రీతిగా నిన్ను గౌరవిస్తుందో. అమ్మ భర్త ఆ రీతిగా ప్రయత్నిస్తున్నప్పుడు దయచేసి మీరు సహకరించండి, దయచేసి సహకరించండి. బిడ్డలు మీరు దయచేసి సహకరించండి. Allow your husband to lead the house.
కొంతమంది చెల్లెళ్ళు వాళ్ళే లీడ్ చేసేస్తూ ఉంటారు. తర్వాత ఇంకోటి, వాళ్ళే హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుని గద్దించరు, భర్తల్ని గద్దించరు, గద్దించనీయరు, వీళ్ళే పరిశుద్ధాత్మలా గద్దిస్తూ ఉంటారు. ఎంత విచారకరమైన సంగతి కదా. భర్తలు కూడా అంతే, భర్తలు may become Holy spirit. దేవుని వాక్యం చేత భార్యతో మాట్లాడతాడు, దేవుని వాక్యం చేత తల్లితో మాట్లాడు. నువ్వేం చెప్పవసరం లేదు బ్రదర్, నువ్వేం చెప్పవసరం లేదు. దేవుని వాక్యము, అందుకనే గద్దింపు, ఇక్కడ నేను 3 గద్దింపులు నేను చెప్పాను అందుకే. కాబట్టి నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము. రిమెంబర్, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. కన్నీరు గార్చావు, వీసా కావాలని, ఇల్లు కావాలని, ఆరోగ్యం కావాలని, పెళ్లి కావాలని, పిల్లలు పుట్టాలని, విడాకులైపోయి వివాహం కావాలని కన్నీరు గార్చావు. వివాహము కావాలని వయసు అయిపోతుంది బాబా, వివాహం కావాలని కన్నీరు కార్చావు. బిడ్డలు కావాలని అల్లాడిపోతున్నప్పుడు నువ్వు కన్నీరు కార్చావు. నువ్వు పేదరికంలో ఉండగా నువ్వు కన్నీరు కార్చగా దేవుడు నీ ప్రార్థన ఆలకించి నిన్ను విమోచించి ఆ బంధకములో నుంచి, పాపపు ఊబిలో నుంచి నిన్ను లేవనెత్తిన దేవుడిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు జ్ఞాపకం చేసుకొని, the choice is yours. You have a choice today. నీకు ఒక దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. You have a choice today. ఏంటా చాయిస్ తెలుసా? ఏంటా చాయిస్ తెలుసా? నువ్వు ఎవరిని సేవిస్తావు? నీకున్న దేవతలు, చిన్న చిన్న దేవతలు సేవిస్తావా? ఉద్యోగాన్ని, విద్యను, భార్యను, భర్తను, పిల్లల్ని, లేదా నీ సేవను సేవిస్తావా? యెహోవా సజీవుడమైన యెహోవాని నువ్వు సేవిస్తావా? యెహోషువ చెప్పగలుగుతున్నాడు, ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. మీ గురించి అయితే నాకు తెలియదండి బాబు, దేవుని వాక్యం ఉంది, మీరు ఏదన్నా చేసుకోండి, నేనైతే he's concerned about his family. కొంతమంది ఏం చేస్తారంటే, మా నేబర్స్ గుడికి వెళ్తలేదండి, మా అక్క వెళ్తలేదు, మా చెల్లి వెళ్తలేదు, మా తమ్ముడు వెళ్తలేదు, మా రూమ్మేట్ వెళ్తలేదండి హాస్టల్లో, లేకపోతే మా కాలేజీలో ఈయన వెళ్తలేదు కాబట్టి నేను కూడా వెళ్ళనండి. యెహోషువ ఏమంటున్నాడు? అమ్మా చదువు ఒకసారి. యెహోషువ ఏమంటున్నాడు?
మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను.
మీరు ఎవరిని సేవింపగూరినా నాకు అనవసరం అండి, నేనైతే నా ఇంటి వారును యెహోవానే సేవించదు అంతే. ఇంగ్లీష్లో బాగుంది, as for me and my house we will serve the Lord. మూడు విషయాలు, మూడు పదాలు అక్కడ చూడండి. మీ, మై, వి. నేను, నా ఇంటి వారు, నేనును నా ఇంటి వారును యెహోవాని సేవించదము. చూసారా? నేనును నా ఇంటి వారును, నేను నా ఇంటి వారు, భార్య పిల్లలు యెహోవాని సేవించదము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును గాక. God bless. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, అవును నాయన, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని ధైర్యముగా చెప్పగలిగిన అటువంటి ధైర్యాన్ని నాయన భర్తలుగా నాయన మాకు, నాయన చెల్లెండ్రకు, కుటుంబానికి మీరు దయచేయండి. భార్య భర్త బిడ్డలు కలిసి నిన్ను ఆరాధించి నిన్ను సేవించే కృపను మీరు దయచేయండి. ఎవరి కుటుంబం నా ప్రభువా, కుటుంబంలో కలహాలు, వివాహాల్లో కలహాలు, కుటుంబంలో గొడవలు, అశాంతి, నెమ్మది లేకుండా ఉంటే ప్రభువా శాంతి సమాధానము యేసు నామములో అనుగ్రహించబడును గాక. నా కుటుంబాలను మీరు దర్శించమని నీ కుమారుని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.